Hi hello welcome back to Mana Aradhya T V. Betting apps betting apps వల్ల చాలామంది యువకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కొంతమంది కుటుంబంలో ఆర్థికంగా బలహీన పడుతున్నారు. అసలు యువత ఈ బెట్టింగ్ యాప్స్కు ఇంత అలవాటు పడడానికి కారణాలు ఏంటంటే, ఈ కాలంలో ఉన్నటువంటి యువత మైండ్ సెట్ ఎలా ఉందంటే ఈజీగా మనీ సంపాదించాలి, ఈజీగా లగ్జరీగా బతకాలనేటువంటి ఉద్దేశంతో బెట్టింగ్ యాప్స్కు అలవాటు పడి ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటున్నారు. రీసెంట్గా అక్క పెళ్లి కోసం దాచినటువంటి డబ్బును ఒక యువకుడు బెట్టింగ్ యాప్లో పెట్టి ఉన్న డబ్బు అంతా పోగొట్టడం జరిగింది. చివరికి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మనకు మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటాం, కానీ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల జీవితానికే హానికరం. ఎందుకంటే జీవితాలే కోల్పోతున్నాయి. ఇది ఐపీఎల్ సీజన్ కాబట్టి చాలామంది యువకులు బెట్టింగ్ పెడుతున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. పోయిన డబ్బుల్ని తిరిగి తెచ్చుకోవడానికి మళ్ళీ డబ్బులు పెట్టడం, ఆ డబ్బులు కూడా పోవడం, చివరికి ఏమీ చేయలేని పరిస్థితుల్లో డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్యలు చేసుకోవడం. ఒక పక్క నిరుద్యోగం, ఒక పక్క ఈ బెట్టింగ్ యాప్స్, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో యువకుల యొక్క తల్లిదండ్రులు. మా విలేజ్లో కూడా ఒక అబ్బాయి బెట్టింగ్ యాప్స్లో మనీ పెట్టి పోగొట్టుకోవడం జరిగింది. చాలీ చాలని జీతాలతో యువకుల్ని పోషిస్తున్నటువంటి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఈ బెట్టింగ్ వల్ల మనీ సంపాదించిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే అది లేదు. కోటీశ్వరులు ఆడేటటువంటి ఆటను మనం ఆడితే బతుకుతామా? అప్పు చేసి మరీ బెట్టింగ్ యాప్లో మనీ పెడుతున్నామంటే ఈ బెట్టింగ్ యాప్స్ మనల్ని ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన చాలామంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సజ్జనార్ గారు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా ప్రమాదం అని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయినా కానీ యువకుల్లో మార్పు రావడం లేదు. ఐపీఎల్ సీజన్ కాబట్టి విచ్చలవిడిగా బెట్టింగ్లు పెట్టేస్తున్నారు. బోత్ మండలంలో ఉన్నటువంటి యువకులు కూడా చాలామంది ఆన్లైన్లో ఆఫ్లైన్లో బెట్లు పెడుతున్నారు. యువకులకు నా తరపున చెప్పేది ఒకటే విషయం, మన తల్లిదండ్రులు ఆర్థికంగా నిలదొక్కుంటూ చాలా సమస్యలు ఎదుర్కొంటూ మనల్ని ఇన్ని రోజులు పెంచారంటే అది వాళ్ళ గొప్పతనం. వాళ్లకు ఆర్థికంగా తోడ్పాటు కాకపోవడం పక్కన పెడితే వాళ్ళకే ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాం. యువకులారా ఆలోచించండి, బెట్టింగ్ యాప్స్కు దూరంగా ఉండండి. No say betting. జై హింద్.